Vijeta కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరో ఇరవై రోజులలో SI మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. విద్యార్థులందరికీ ఆల్ the best. ఈ సందర్భంగా మీరు చేయకూడని కొన్ని తప్పులు ఉన్నాయి. ఈ తప్పులు కనుక మీరు చేస్తే SI ఉద్యోగాన్ని చేజార్చుకోవలసి ఉంటుంది. దానిలో మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే, చివరి క్షణంలో అస్త్ర సన్యాసం చెయ్యకండి. చేతులు పైకెత్తేసి మనకి ఉద్యోగం రాదు అని భయపడి మీరు ఈ యుద్ధం నుండి పారిపోకండి. చాలామంది చివరికి వచ్చేటప్పటికి సరైనటువంటి ప్లానింగ్ లేకపోవటం వల్ల ఏం చేస్తారు అంటే, బోలెడన్ని చదవాల్సిన పుస్తకాలు ఉన్నాయి, ఇంకా కనీసం మనకి ఇరవై రోజులు కూడా సమయం లేదు అని చెప్పి ఏదైతే అదవుతుంది అని చెప్పి పుస్తకాల పక్కన పడేసి ఏదో క్యాజువల్గా మన వాళ్ళు చదువుతూ ఉంటారు. విద్యార్థులారా గుర్తించుకోండి ఏమిటి అంటే, చివరి దాకా పోరాడితే ఓటమి కూడా గెలుపవుతుంది. మధ్యలోనే వదిలేస్తే, నీరసించి నువ్వు పక్కకి తప్పుకుంటే, నిరాశ నిస్పృహలు నీలో ఆవరించి కనీసం ఆవగింజ ఇంతైన ఆత్మవిశ్వాసాన్ని కూడా నీలో నువ్వు సృష్టించుకోలేకపోతే చిన్న విజయం కూడా నీ జీవితాన్ని పలకరించదు. విద్యార్థులారా, మీరు ప్రిలిమ్స్ పాస్ అయ్యారు. ఎగ్జామ్ రాసినటువంటి కేవలం ఫార్టీ పర్సెంటేజ్ పాస్ అయినటువంటి ప్రిలిమ్స్ పాస్ అయ్యారు. దానిలో సగం మంది మాత్రమే ఫిజికల్ పాస్ అయి బయటకు వచ్చారు. ఆ జాబితాలో మీరున్నందుకు మీరు నిజంగానే అదృష్టవంతులు. మీకున్న శక్తి సామర్థ్యాలు, ఆత్మవిశ్వాసం కారణంగానే, విజ్ఞానం కారణంగానే ఇక్కడ దాకా వచ్చారు. కాబట్టి మీకు ఎవడూ లేడు పోటీ, మీకు మీరే సాటి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఏ సమయం అయితే ఇరవై రోజులు మీకుందో, ఆంధ్రప్రదేశ్లో పరీక్ష రాసే ప్రతి ఒక్కడికి ఇంతే సమయం ఉంది. దీన్ని చూసి కంగారు పడి అస్త్ర సన్యాసం చేయకండి. పూర్తి విశ్వాసంతో అడుగులు ముందుకు వేయండి. ఇక మీరు చెయ్యకూడనేటటువంటి రెండవ పని ఏమిటి అంటే, కొత్త పుస్తకాలు చదవకండి. ఇరవై రోజుల్లో ఉందనగా ఎవడో చెబుతాడు, ఆ పుస్తకం కంటే ఈ పుస్తకం బాగుంది, ఈ సబ్జెక్ట్కి దీనికంటే ఇది బాగుంది, ఇక్కడ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పి. సో గుర్తించుకోండి విద్యార్థులారా, ఎప్పటిదాకా మీరు చదువుతున్న పుస్తకాల వల్లే ప్రిలిమ్స్ పాస్ అయ్యారు, అదేవిధంగా మెయిన్స్ దాకా రావడం జరిగింది. ప్రతి పుస్తకంలో వంద శాతం సమాచారం, పరీక్షల్లో వచ్చే వంద శాతం క్వశ్చన్లకి ఆన్సర్లు ఉండవు. అలా ఉంటాయని ఎవడైనా చెప్పినా సరే అది తప్పు.
కాబట్టి మీరు చదువుతున్న పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటినే మళ్ళీ మీరు రివిజన్ చెయ్యండి తప్పించి కొత్త పుస్తకాల జోలికి వెళ్ళకండి. అస్సలు తెలియనటువంటి కొత్త టాపిక్ల జోలికి కూడా మీరు వెళ్ళకండి. దానికి తక్కువ మార్కులు ప్రాధాన్యత ఉంటే ఆ టాపిక్ల జోలికి వెళ్ళకండి. ఎక్కువ మార్కులు ప్రాధాన్యత ఉంది, ఇప్పటిదాకా మీరు చదవలేదు, అయితే కాస్త కష్టపడితే కనీసం ఆ టాపిక్లో మీరు ఈజీ క్వశ్చన్లు అయినా చదవగలుగుతారు అంటే అలాంటి కొత్త టాపిక్ల జోలికి మీరు వెళ్ళొచ్చు. అలా కాకుండా తక్కువ మార్కులు ఉన్నాయి, ఎక్కువ సమయం పడుతుంది మీరు చదవడానికి, అవగాహన చేసుకోవడానికి, నేర్చుకోవడానికి అనుకుంటే అలాంటివి వదిలేయండి. ఇక మీరు తెలుసుకోవాల్సిన మూడవ ముఖ్యమైన అంశం ఏమిటి అంటే గజిబిజి గందరగోళానికి గురి కాకండి, ప్రణాళికాయుతంగా మీరు రివిజన్ చేయండి. కాంపిటేటివ్ ఎగ్జాముల యొక్క ప్రాణం ఏమిటి అంటే రివిజన్. మీరు ఎంత బాగా రివిజన్ చేస్తే మీరు అంత బాగా ఎగ్జామ్లో మార్కులు సాధించగలరు. ఎగ్జామ్లో రివిజన్ ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే ఒక క్వశ్చన్కి నాలుగు ఆప్షన్లు ఇస్తే రెండు ఆప్షన్లు కాదు అని మనకు తెలిసిపోతుంది. మిగిలిన రెండు ఆప్షన్లు మాత్రమే ఆన్సర్లో ఇదా ఇదా అనే కన్ఫ్యూజన్ వస్తుంది. ఆ కన్ఫ్యూజన్ పోవాలి అంటే మీకు గ్యారంటీగా రివిజన్ అనేది కావాలి. ఈ ఇరవై రోజుల్ని ఎక్కువ సమయం రివిజన్కి కేటాయించండి. ఆల్రెడీ మీరు అన్ని సబ్జెక్టుల్లో చదివిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, టాపిక్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకటికి రెండు సార్లు రివిజన్ చేయటానికి, మోడల్ టెస్ట్లు వ్రాయటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అంతే తప్ప మీరు గజిబిజి గందరగోళానికి గురి అయినట్లయితే మీరు ఇబ్బంది పడతారు. సో ఒక ప్రణాళికను వేయండి. ప్రణాళికాయుతంగా ఈ రోజు నేను ఇంత చదవాలి అని చెప్పి ఆ ప్రణాళికను ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే కంప్లీట్ చేసేయండి. ఇప్పుడు మీరు ఫిజికల్ చేయరు కాబట్టి రోజుకి ఐదు లేదా ఆరు గంటలు మాత్రమే నిద్రపోండి. మిగిలిన సమయాన్ని అంతటినీ కూడా మీరు ఈ యొక్క ఎస్ఐ ప్రిపరేషన్కి కేటాయించండి. ఇక చివరిది అతి ముఖ్యమైనటువంటి అంశం, మీ ప్రిపరేషన్ని ఉవ్వెత్తున తీసుకుని వెళ్ళగలిగేటటువంటి అంశం ఏమిటి అంటే రోజుకొక ఐదు నిమిషాల పాటు మీ యొక్క విజయాన్ని మీరు విజువలైజ్ చేయండి. ఈ ఉదయం నిద్ర లేచిన వెంటనే ఐదు నిమిషాల పాటు కళ్ళు మూసుకుని మీ విజయాన్ని మీరు ఊహించండి. మీరు ఎస్ఐ ఉద్యోగం సాధించిన తర్వాత మీ యొక్క జీవితం ఎలా మారిపోతుంది, మీ అమ్మా నాన్నలు ఎలా ఆనందపడతారో, మీరు ఎంత అద్భుతమైన జీవితాన్ని పొందుతారు, మీ అమ్మా నాన్నల కళ్ళల్లో కనిపించేటటువంటి ఆనంద బాష్పాలు ఎలా ఉంటాయి, మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏ స్థాయిలో గుర్తిస్తారో ఒక్కసారి ఆ విజయాన్ని ఐదు నిమిషాల పాటు ఊహించండి. ప్రతిరోజు ఉదయం ఆ ఆత్మవిశ్వాసం, ఆ స్ఫూర్తితో మీరు ఇంకా ఉత్సాహంగా చదవగలిగేటటువంటి శక్తి మీకు రావడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇక మీ బ్రెయిన్లో ఒక ముఖ్యమైనటువంటి అంశం తిరుగుతుంది, ఆ విషయం తెలుసు నాకు. అది ఏమిటి అంటే ఇది రాకపోయినా పర్వాలేదు, constable ఎగ్జామ్ ఉంది కదా అని చెప్పి ఆ ఆలోచనని పక్కకు తొలగించండి. constable ఎగ్జామ్ నేను క్వాలిఫై అవ్వలేదు, si మాత్రమే నేను క్వాలిఫై అయ్యాను, ఇది మాత్రమే నాకు రావాలి అనే పూర్తి ఫీలింగ్తో, పూర్తి విశ్వాసంతో మీరు ఎస్ఐకి ప్రిపేర్ అవ్వండి. ఆ అవకాశం ఉంది అంటే ఈ అవకాశాన్ని పూర్తిగా వాడుకోలేరు. సో విద్యార్థులారా, పూర్తి శక్తి సామర్థ్యాలు వాడండి, మీ యొక్క వంద శాతం శక్తి సామర్థ్యాలు వాడండి, మీరు వంద శాతం విజయం సాధిస్తారు. మీరు si ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.